నేను రంజిత్ మాదిగా మాట్లాడుతున్నా.
చెప్పండి.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకేమైనా తెలుసా?
ఏ విషయంలో?
మైనంపల్లి వాళ్ళ విషయంలో ఆరతిస్తున్నావు కదా, ఏం మాట్లాడుతున్నావు?
హ్మ్.
నీకేమైనా తెలుసా?
అరే మాకు తెలిసింది మేము మాట్లాడండి, మీకు తెలిస్తే మీరు కూడా మాట్లాడండి.
లౌడా తెలుసు నీకు, నీకేం తెలుసు? నువ్వు వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని మాట్లాడాలి. నువ్వు ఏం తెలుసు నీకు?
ఇవే నా మాటలు. మీరు అంటే మైనంపల్లి అంటే గిట్లనే మాట్లాడతారా?
ఏ మొట్ట నీతో మాట్లాడేది?
ఆ?
ఏం మాట్లాడుతున్నావు? చక్రధర్ గారి దగ్గర ఎన్ని తీసుకున్నావు నువ్వు పైసలు?
ఆ, మరి నువ్వు చూపించు, ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయ, నువ్వు ప్రూవ్ చేయి.
చక్రధర్ గారి దగ్గర ఎన్ని తీసుకున్నావు పైసలు? గుద్ద అలుగుతుంది ఏమనుకు వాంది. ఏం మాట్లాడుతున్నావు? నీ ముండా నీకేం తెలుసు? నువ్వు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు? నీ ముఖానికి ఏమైనా పది రూపాయలు దానం ఇచ్చినావా నువ్వు?
అని నీకేం తెలుసు? ఎవరు మాట్లాడితే గిదే రౌడీజం అంటున్నా.
వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు నువ్వు మొత్తం ఏ విను విను విని మాట్లాడు నువ్వు. నువ్వు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు? నీకు ప్రతి ఊర్లో మనం చేసిన సేవలు ఉన్నాయి.
ఆహా, నువ్వు ఎవరు మాట్లాడితే గిదే రౌడీజం అంటున్నా. ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద గిదేనా?
ఆరతిస్తున్నావు. ఏ నేను రంజిత్ మాదిగని మాట్లాడుతున్నా, ఎల్బీ నగర్ అంతటా ఉన్నారు ఆయన అభిమానులు.
ఆ? అయితే అయితే ఆ, అయితే అయితే ఏంటిది?
ఏమనుకుంటున్నాను? నీ నీకేం తెలుసురా నీకు?
అయితే ఏంటిది అంటున్నా?
ఏం తెలుసురా నీకు? నీకేం తెలుసురా వాళ్ళ గురించి?
అయితే ఏంటిది?
మీ అసలు ఉంటే కాన్సెన్సీ మొత్తం అయిపోతుంది, కథం అయిపోతుంది. వాళ్ళ ఏం తెలుసు నీకు?
ఓ మాట్లాడతారు, ఆరోపణలు చేస్తారు.
నువ్వు అడగలించరా?
నువ్వు నీకు వివరణ ఇచ్చుకునేటట్టు ఉండాలి కానీ ఇవేం బూతులు?
ఇంతమందికి దానం చేస్తాం, నువ్వు అడగంటే నీకు కూడా ఇస్తుంది పది రోజులు కావాలంటే. ఆ చక్రధర్ గారు వాడు సైకో వాడు, వాని గురించి వాడు ఇంకెత్తుకొచ్చి వాడు పైసలు ఇస్తే వాడు రేపిస్తూ వానికి నువ్వు మత్త అసలు తావు.
ఎవరు ఎవరు మరి రేపిస్తే అయితే చక్రధర్ గౌడ్ని ఎందుకు తీసుకున్నారు కాంగ్రెస్లా?
ఏం మాట్లాడుతున్నాను? ఏం మాట్లాడుతున్నాను? నువ్వు ఓనీ రాబట్టి ఓనీ రాబట్టి నువ్వు కన్సల్ని కూడా మాట్లాడు.
కాంగ్రెస్లో ఎందుకు తీసుకున్నారు?
నువ్వు ఓనీ నువ్వు ఇంతకు నువ్వు వాళ్ళ గురించి ఏం తెలుసు?
ఆ?
రెండు అగరబత్తులు ముట్టానే తీసి మార్కన్నా అయిపోయినాను.
ఏంటిది?
సిల్వరు పీకలు పెద్ద తీసి మార్గాలు లేదు. మీరు మాట్లాడ నా నా నాలుగు వందల మంది చూడలేదు పొద్దుటి నుంచి. నువ్వు పెద్ద తీసి మార్గం నువ్వు ఒప్పుడు కాను పిచ్చ కొడుకు నువ్వు లవడాలని నువ్వేం పెడతావు?
ఎవరు చూడు మరి నాలుగు వందల మంది చూడండి, నీకెందుకు రేషం వస్తుంది? ఆ?
నాలుగు కింది దాకా జీత ఏమనుకుంటున్నాను?
ఏం జీరుతావు?
చీరి పడదేంట బుద్ధ వాళ్ళంటే కొత్తగా మాట్లాడితే ఇంటికి వచ్చి గాడి గాడి మీద కూడా ఇష్టపెట్టాను.
ఏ
నువ్వేమనుకుంటున్నావు?
అవునా? మాట్లాడితే అంత చేస్తావులే.
ఏం నీకు తెలియదు పీకదు నీకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాను.
ఆ, మాట్లాడితే నాలుగా జీరుతావు, ఇంటి దాకా వస్తావులే.
ఒకటి ఒకటి ఫోన్ కెమెరా పట్టుకొని ఒక ఫోటో పెట్టి అగరబత్తి పెట్టినా తీసి మార్కాను అయిపోయినా?
అవును. అరే మీరు తీస్మార్కాని నువ్వు తీస్మార్క్ మనము నువ్వే మాట్లాడుతున్నావు కదా.
ఆ పెట్టుబడి రోజు మంచిగా మోపోయినావు నువ్వు. ఏం తెలియదు పీకదు చాల్ ఇస్తాడా? ఏం తెలుసు నీకు?
ఆ?
వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకొని మాట్లాడు.
ఆ?
ప్రతి ఊర్లో వాళ్ళ పనులు ఉన్నాయి, ప్రతి ఊర్లో వాళ్ళే ఉన్నాయి సామాన్లు, ప్రతి ఊర్లో వాళ్ళ ప్రతి ఎస్సీ హాస్టల్లో ఎస్సీ హాస్టల్లో ప్రతి దగ్గర ప్లేట్లు ఉన్నాయి, వాళ్ళకి బోర్లు ఉన్నాయి.
ఏంటిది ఏంటిది ఏంటిది? ఉండని ఉండని.
వాళ్ళు చచ్చిపోతే పైసలు ఇచ్చారు, పెళ్ళిళ్ళు అయితే పుస్తకాలు బట్టలు ఇచ్చారు.
ఆ? ఆ.
నువ్వేం చేసినావురా? ఒక ఊరికి ఏమైనా చేసినావా?
ఆ. ఆ?
నువ్వు పెద్ద రెండు అగరబత్తులు రెండు రూపాయలు అగరబత్తులు పెట్టి ముత్యాన్ని అయిపోయినా అది.
అరే నువ్వు పుస్తకం మాటలు అందరిస్తాను, మరి ఇచ్చిన వాళ్ళందరినీ పొగడమంటావా? ఏంది?
నువ్వు పొగుడకు రాబోయి, నువ్వు పొగిడితే మాకు వచ్చేదేం లేదు.
ఆ మీడియా ఉన్నది దేనికి? మీడియా ఉన్నది పొగడడానికా?
నిజ ఏ నువ్వు నిజం మాట్లాడాలి. నువ్వు పొగిడితే మాకేం రాదు.
నిజమేంటిది? నువ్వు నువ్వు మాట్లాడిందే ఇప్పుడు మాట్లాడతా.
నువ్వు మీడియా అంటే మీడియా అంటే మాకు గౌరవం ఉన్నది, మీడియా అంటే మాకు అభిమానం ఉన్నది, మీడియా అంటే మాకు గౌరవం ఉన్నది.
ఏంటిది? మీడియా అంటే గౌరవం ఉంటే నువ్వు ఇదా మాట్లాడేది?
నీ వస్తుంటుంది కాబట్టి మీడియా ఖరాబ్ అయిపోతుంది.
ఇదేనా? ఆ.
ఇదేనా నువ్వు మాట్లాడేది? ఇదేనా మీడియా మీదకి?
ఏమిదేనా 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 ఇదేనా అని మాట్లాడుతున్నా ఇంకా నువ్వు? నీ పేరు లేదు, నీ ఊరు లేదు, నీకు అడ్రస్ లేదు, ఏం లేదు.
మీడియా మీదకి ఇదేనా నువ్వు మాట్లాడేది? అడ్రసా? నీకేం అడ్రస్ కావాలి?
ఏం అడ్రస్ ఉన్నది?
ఏం అడ్రస్ కావాలి నీకు అంటున్నా.
నేను చూపిస్తా, నేను చూపిస్తా, నీ అడ్రస్ చూపిస్తా, నేను చూపిస్తా నీ
ఇప్పుడు నువ్వు చీరుతానంటేనే ఉంటివి, నువ్వు చీరుతానంటేనే ఉంటివి.
అంతమే ఇది, ఆరంభమే ఇది, అంతం కాదు ఇది బిడ్డ.
ఏంటిది ఏంటిది?
ఆరంభం ఇది, అంతం కాదు అంటున్నా.
ఏ సంపుతావా?
ఏ నిన్ను చంపితే నాకేమొస్తుంది?
మరి చీరుతా అంటివి కదా ఇంతకుముందు, నాలుకే చీరుతా అంటివి.
నీ అసలు నీ నే నా దాకా అవసరమే లేదు. నువ్వు నిన్ను చంపుడు నా దాకా నువ్వు తప్పది. నేను ఆయన ఇప్పటివరకు కలవలేదు, నా ఫ్యామిలీని ఇప్పటివరకు కలవలేదు.
ఆహా,
వాళ్ళు చేసిన సాంఘిక కార్యక్రమాలు నాకు తెలుసు, నేను చూసిన నేను చూసిన వాళ్ళు ఎవరో నాకు తెలియకున్నాను.
ఎవరు? అవునా?
వాళ్ళు వాళ్ళు ఎంత మంచోళ్ళు, ఏంది ఏం లెక్క ఏం తెలియదు.
ఎంత మంచోళ్ళు అయితే మేము వార్త పెట్టుకోవద్దా ఏంది?
ఓ టేబుల్ మీద ఓ ఫోటో పెట్టి రెండు రూపాయలు అగరబత్తులు ముట్టించి ఓ కెమెరా ఫోన్ తోటి మాట్లాడంగానే ఇక నువ్వు తీసి మార్కన్నా అయిపోయినావు.
మేము వార్త పెట్టద్దా? మేము వార్త పెట్టద్దా? మేము వార్త పెట్టద్దా?
నీ ఏం వార్తనా అనేది, నీ ఏం వార్త?
ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద వార్తలు పెడితే రేవంత్ రెడ్డి కూడా చంపుతానంటే అన్న ఇట్లనే.
నువ్వు రా, నువ్వు రా, నువ్వు మెదక్ కాన్స్టిట్యూన్సీకి రా, నేను చూపిస్తా. నేను నేను నాకు మెదక్ కాన్స్టిట్యూన్సీ తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు చెప్తారు వాళ్ళు, నేను చూపిస్తా.
ఎవరు? నేనెందుకు రావాలి? నువ్వేదన్నా చూపిస్తే నువ్వు పెట్టచ్చు కదా వార్తలు.
నువ్వు రా, నువ్వు రా, మెదక్ రా, నువ్వు మెదక్ రా, నువ్వు మెదక్ నేను చూపిస్తా.
నువ్వు వార్తలు నువ్వు పెట్టించుకో. మైనంపల్లి మంచోడు అది నువ్వు పెట్టించుకో. వార్త పెడితే తిడతావా నువ్వు?
ఏ నీ కరెక్ట్ తెలుస్తా, నిజం మాట్లాడ.
ఏ చక్కగా మాట్లాడరా లంచ నీ గుద్దల నీకు ఇంట్లోకెళ్ళి ఎత్తుకొని దెంగేస్తాం మాదర్ చోత్.
నీ అమ్మ లవడా, అరే మాట్లాడుతూ నీతో ఏంద్రా నేను మాట్లాడేది? నా
ఇవి ఇవేనా మరి మీ
ఏం మాట్లాడుతున్నావురా?
లవడా నీతో ఏంద్రా మాట్లాడు?
మైనంపల్లి హనుమంతరావు నేర్పిన ఇవే కావచ్చు.
బజార్ నేను నీతో ఏంద్రా నేను మాట్లాడేది? నా లవడండి. నీ అమ్మ ఫ్యామిలీ గురించి తెలియదు, ఏం తెలియదు.
ఓకే ఓకే
నీ అమ్మ నైన్టీ సిక్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను.
ఓకే. అవునా?
నువ్వు రా, నువ్వు మెదకు, నువ్వు మెదకు, నేను చూపిస్తా, నువ్వు
ఏ చక్కగా మాట్లాడరా లంచ కొడకా, నువ్వు చెప్తున్నా నేను.
మాట్లాడండి, మీరు ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి.
మెదకు.
మీడియా గురించి మాట్లాడితే ఇంకా పెద్దోళ్ళు అయిపోతారు మీరు.
నీ అమ్మ నీతో నేను మాట్లాడే
పదివేలకు అమ్ముకోపోయినావు, నువ్వేం మంచిరా బై? నువ్వు పెద్ద స్పీకర్ కానీ నువ్వు పెద్ద ప్రెస్.
అమ్ముగా పెట్టినోడు ఒక అయ్యాగా అవ్వగా పుట్టినోడు కాదు, ఒక అవ్వాయ పుట్టినోడు అయితే అమ్ముడు పోతాడు.
నీ అమ్మ నీ చాల్కి నీ అమ్మ. అరే నువ్వు పక్క అమ్ముడు పోయినవురా, నీ వార్త మొన్నటికి ఫస్ట్ ఫరకు ఉన్నదా బాయ్?
అమ్ముడు పోయిన అమ్ముడు పోయినోడు ఒక అవ్వాయ పుట్టినోడు కాదు.
నీ మొన్నటికి మస్తు మస్తు ఫరకు ఉన్నదా నీ వార్త? నీ అమ్మ నీ అసుంటలు చేయబట్టి మీడియా విలువ లేకుండా పోతుంది, రిపోర్టర్లకు విలువ లేకుండా పోతుంది. నీ అమ్మ నీకేమైనా అవసరం వస్తే అడుగు, ఈసారి పదివేలు ఐదు వేలు మీరు ఇస్తాం.
అరే ఇప్పటి వరకు నువ్వు వంద సార్లు నీ అమ్మ నీ అమ్మ అన్నావు అను.
తప్పు రాయకు, నువ్వు తప్పు రాయకు రే, నువ్వు తప్పు రాయకు, బొచ్చిడికే తప్పు రాయకు. తెలుసు నీకు. నువ్వు డిలేట్ చేయకు, నీ సంగతి చూపిస్తా బిడ్డ, నీ సంగతి చూపిస్తా నేను నేను చూపిస్తా నేను చూపిస్తా సరే, నేను చూపిస్తా కదా, నేను చూపి సరే నువ్వు అన్నావు కదా మాట, నువ్వు చేయకుండా నేను చూపిస్తా.
చెయ్యి, నువ్వేం చెప్తావు చెయ్యి, నువ్వేం చెప్తావో చెయ్యి, నువ్వు చెయ్యి, ఏం చెప్తావో చెయ్యి, నువ్వు ఏం చెప్తావో చెయ్యి అంటున్నావు కదా.
పెట్టేదా ఫోన్ పెట్టే, మస్తు అయిపోయింది.